Welcome to Vaartha. నేను దేవా. నేడు గాంధీ భవన్లో మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు sunitharao అధ్యక్షునైతే మాత్రం ఓటు చోరీకి సంబంధించి మహిళా కాంగ్రెస్ నేతలతో సమావేశం నిర్వహించారు. ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి sunitharao గారు ఉన్నారు. చెప్పండి మేడం, ఈరోజు ఈ బోర్డు ఏర్పాటు చేసి మహిళా కాంగ్రెస్ నేతల యొక్క ఆటోగ్రాఫ్లు తీసుకోవడానికి గల ముఖ్య కారణం ఏంటి?
ఇక్కడే కాదు, 35 జిల్లాలకు సంబంధించి ఓట్ చోరీకి సంబంధించి ఎవరెవరైతే మాకు మద్దతు తెలుపుతున్నారో మాజీ నాయకుడు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పిలుపు మేరకి ఈరోజు 1,00,000కు పై చిలుకుగా బెంగళూరులో మీరు ఓట్లు చూశారు. సో ఇదే విధంగా ఎక్కడెక్కడ ఓట్ చోరీలు ఎంత స్ట్రాటజీ ప్లానింగ్ చేసి ఈరోజు ప్రజాస్వామ్యంలో మా ఓటు హక్కు అనేది కాల రాస్తున్నారు అనేది చెప్పకనే చెప్పిండ్రు. ఈసీ కళ్ళు మూసుకుందా అని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రూఫ్స్తో పాటు మేము ఇస్తున్నాం. చాలా వరకు నేను నిన్న మహేశ్వరం నియోజకవర్గంలో మీర్పేట్ కాన్స్టిట్యుయెన్సీలో చాలా వరకు మహిళలను అడిగితే అక్క మేము వెళ్ళే వరకే మా ఓటు వేసేస్తున్నారు. ఒక్కొక్క బూత్లో వేయాల్సిన ఓటు 4-5 బూతుల్లో వేస్తున్నారంటే ఇంకా ఈసీ కళ్ళు మూసుకుందా అండి చెప్పండి. ఈరోజు దొంగతనం అంటే నిజంగా మనం అనుకోవచ్చు, బంగారం దొంగతనం చేస్తారు, బండ్లు దొంగతనం చేస్తారు, పవర్ కోసం ఓట్ల దొంగతనం ఇది నిజంగా కూడా చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో గెలవండి, ఇప్పుడు కొట్లాడండి, ఎలక్షన్స్ గెలవండి. కానీ మీ అందరికీ ఒకటే నేను సూచన చేసేది ఏంటంటే, ఈ విధంగా పవర్లోకి రావాలంటే దొంగ దెబ్బ కొట్టాల. బీజేపీ అండ్ ఎలక్షన్ కమిషన్ రెండు ఒకటే కాబట్టి ప్రజాస్వామ్యంలో మా హక్కు కాల రాస్తున్నారని చెప్పేసి అని ఎంతమంది మద్దతు పలుకుతున్నారో మీరు చూస్తున్నారు. స్వచ్ఛందంగా వస్తున్నారు, ఈరోజు సిగ్నేచర్స్ చేస్తున్నారు, అదేవిధంగా ఫిలప్ చేసి ఫామ్స్ ఇస్తున్నాం. నేను చాలా విషయాలు బయట తెలుసుకున్నాను. ఏంటంటే చాలామంది ఓటు హక్కు తీసేశారు. రెండోది ఎడిషన్ డిలీషన్ ఒకటైతే మేము క్లియర్గా అడుగుతున్నాం, ఎలక్షన్ రీడింగ్ మిషన్లో మా ఫేస్ ఐడితో పాటు పెడితే ఖచ్చితంగా వన్ సింగిల్ ఓటే పడుతుంది. ఎక్కడన్నా కూడా మీరు మళ్ళీ అటెంప్ట్ చేసినా కూడా తెలుస్తుంది. అట్లాంటిది రీడింగ్ మిషన్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి, పెట్టాలి మా ఫోటోతో పాటు అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే మేడం, ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతుంది అంటారు కదా, ఒకవేళ జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వస్తే అందులో కూడా కొన్ని ఓటు చోరీకి సంబంధించినవి ఉన్నాయంటారా?
100% ఉన్నాయి. ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఊరికనే గెలవలేదు. 10 ఏళ్ళలో మాకు అక్కడ కూడా డౌట్ ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పట్టు ఉన్న స్టేట్స్లో కూడా ఓడిపోతున్నారంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు బీహార్ చూడండి, 23 లక్షలు 23 lakhs votes ఈరోజు డిలీషన్ చేశారు. ఏ విధంగా డిలీట్ చేశారు? లోక్సభలో ఎలక్షన్ వచ్చింది కదా, మరి లోక్సభ ఎలక్షన్లో 23 లక్షలు ఉంటే ఎట్లా, ఇప్పుడు ఈ ఎలక్షన్లో తీస్తారు ఎట్లా? మరి అంటే వాళ్ళందరూ ఫేక్ ఓటర్సా? మరి ఫేక్ ఓటర్స్తో గెలిస్తే మరి మీ సభ్యత్వం కూడా రద్దే కదండి. మీరు ఏ విధంగా మీరు కూర్చుంటారు పార్లమెంట్లో చెప్పండి? ఒక ఎంపీ కూర్చున్నాడంటే ఓట్లతోటి 23 లక్షల ఓట్లు ఈరోజు మళ్ళీ యాడ్ చేస్తానంటుంది. అంటే తీస్తున్నారు, పెడుతున్నారు, ఏం చేస్తున్నారు అనేది ఒక స్ట్రాటజికల్ ప్లానింగ్గా చేసుకుంటూ వస్తున్నారు ఇన్నేళ్ళు. ఎందుకంటే 20 ఏళ్ళు మేమే ఉంటాము, 10 ఏళ్ళు మేమే ఉంటాము, 15 ఏళ్ళు మేమే ఉంటాము అని అంటే దీనికి నిదర్శనం ఏంటి? ఎందుకు ఎట్లా ఉంటారండి? ఈరోజు మన అడ్డు విరుస్తున్నారు. జిఎస్టీ 15 లక్షలు మీరు వెయ్యలేదు మా అకౌంట్లో, నల్లధనం తేలేదు, ఎట్లాంటివి కూడా మీరు ఇంప్లిమెంట్ చేస్తలేరు. అన్ఎంప్లాయ్మెంట్ ఎక్కువ అయిపోయింది, ఈరోజు దొంగతనాలు ఎక్కువైపోయినాయి, మహిళల పైన వేధింపులు ఎక్కువైపోయినాయి, చేసేవి కూడా బీజేపీ వాళ్ళే. మరి ఈరోజు వాళ్ళందరి మీద చర్యలు తీసుకోకపోగా ఈరోజు పవర్లో ఉండాలని ఏకైక కారణంతో ఇంత సిగ్గుచేటు, shame on BJP. And we really say that election commission has become unfit because election commission is unable to see. Gandhi గారు అన్నట్టు కళ్ళు మూసుకో, మూతి మూసుకో, చెవులు మూసుకో అన్నట్టు ఇవన్నీ మూసుకొని ఉన్నదా ఎలక్షన్ కమిషన్ నేను అడుగుతున్నా. ఒక మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలుగా మహిళలు అనుకుంటే ఈరోజు ఖచ్చితంగా పవర్లోకి తీసుకొస్తారు, మహిళలు అనుకుంటే కాలదోస్తారు. కానీ మీరు వాళ్ళందరూ అడగకుండా ఒక్క ఇంట్లో 65 ఓట్లు, ఒక్క ఇంట్లో 225 ఓట్లు, ఆ డోర్ నంబర్లు కూడా లేవు. మరి అట్లాంటివన్నీ కూడా రాహుల్ గాంధీ గారు బయట పెట్టినప్పుడు వీళ్ళకు ఎలక్షన్ కమిషన్కి సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసినా కూడా ఎవ్వరికీ కూడా సిగ్గు అనేది రావట్లేదు. మరి రాబోయే కాలంలో వీళ్ళిద్దరు కుమ్మక్కై ఎన్నేళ్ళన్నా మరి ఎట్లాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాలి.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాబోతుంది కదా మేడం, జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఎటువంటి ఫలితం ఆశిస్తుంది?
100% ఖచ్చితంగా కాంగ్రెస్ గెలుస్తుంది. ఈరోజు మేము పెట్టిన ఫ్రీ బస్ ట్రాన్స్పోర్టే కానీ, 200 యూనిట్ల కరెంటే కానీ, 500కు సంబంధించిన సిలిండరే కానీ, సన్నబియ్య పథకమే కానీ బ్రహ్మాండంగా క్లిక్ అయినాయండి అన్నీ కూడా. ఎందుకంటే మిగిలిన బడ్జెట్లో మేము తెలంగాణ ఇచ్చాం, బంగారు మయం చేయాలని చెప్పి సోనియా గాంధీ అని బంగారు తెలంగాణ ఇస్తే ఈరోజు అప్పుల కుప్పగా మార్చి మమ్మల్ని నానా రభస పెట్టి ఈరోజు లక్షల వేల కోట్లు సంపాదించుకొని అప్పనంగా కేసీఆర్ యుఎస్ కురికిపోతాడు, కేటీఆర్ ఈ కార్ స్కామ్లో, సో అన్ని స్కామ్లలో, కల్వకుంట్ల కవిత లిక్కర్ స్కామ్లో. సో మీరు చూసినట్టయితే ఖచ్చితంగా అందరు స్కామ్లలో ముడిపడినాయి కమిషన్ల కోసం ఇవన్నీ కూడా ఈ దొంగతనం చేసింది బయటపడ్డది. అదంతా కూడా ఎవరు చేస్తారు? కల్వకుంట్ల ఫ్యామిలీ చేసింది. కాబట్టి ప్రజలేమి ఎర్రోళ్ళు కాదు, ఖచ్చితంగా చూసి నిర్ణయం ఇస్తారు. 100% కాంగ్రెస్ ప్రభుత్వంలో వాళ్ళందరికీ కూడా మంచి అంటే మంచి ఫలితం వస్తుంది. నేను అనుకుంటుంది జూబ్లీహిల్స్లో మంచి ఫలితం వస్తుంది. 6 గ్యారంటీలే కాదు, 600 గ్యారంటీలు కూడా ఇవ్వడానికి మేము సిద్ధమై ఉన్నాం.
కానీ ఒక పక్క BRS party working president KTR మాత్రం బాకీ కార్డులు అని చెప్పి ఒక కార్డు రూపొందించి దాన్ని జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంతా కూడా పంచిపెడుతున్నారు. మహిళలకు తులం బంగారం అని ఇవన్నీ ఇవ్వకుండానే కాంగ్రెస్ మోసగించిందని అయితే మాత్రం కేటీఆర్ ఆరోపిస్తున్నారు. ఎట్లా చూస్తారు?
దోచుకున్న సొమ్మంత ఇచ్చేస్తే తులం బంగారం ఏంది, 2 తులాల బంగారం ఇస్తాం. మరి నువ్వు దోసుకునే, నీ చెల్లె దోసుకునే, నీ బావ దోసుకునే, నీ అల్లుడు దోసుకునే, మీ అయ్య దోసుకునే, ఇంకా ఎవడు మిగిలిచ్చిండు? కల్వకుంట్ల ఫ్యామిలీ మొత్తం దోసుకున్నారు. దోసుకున్న సొమ్మంతా కూడా వసూలు చేస్తాడు రేవంత్ రెడ్డి. వసూలు చేసినాక నేను ఇందాక అందుకే అన్నా, ఇప్పుడు 6 గ్యారంటీలు కాదు 600 పథకాలు ఇవ్వడానికి కూడా ఈరోజు ప్రజాస్వామ్యంలో నెత్తికి 2-3 లక్షల అప్పు, ప్రతి ఒక్కరు పుట్టబోయే బిడ్డ మీద కూడా 2-3 లక్షల అప్పు ఉంది. ఎవరి వలన? కేసీఆర్ వలన, బీఆర్ఎస్ వలన, ఈరోజు కల్వకుంట్ల ఫ్యామిలీ వలన. ఈరోజు బుర్జ్ ఖలీఫాల బిల్డింగ్ ఎట్లా వస్తుందండి? 100 కోట్ల లిక్కర్ స్కామ్లో ఎట్లా తెచ్చినారండి? వీళ్ళు వచ్చినప్పుడు ఎంత ఉండే వీళ్ళ ఆస్తులు, ఇప్పుడు ఏమున్నాయి? తెలంగాణ ప్రజలు ఎర్రోళ్ళు ఏం కాదు, 10 ఏళ్ళు చూసినారు. మీరు ఏ కార్డులు ఇచ్చినా ఎవడు నమ్మే స్థితిలో ఉండరు.
రైట్, చూశారు కదా, జూబ్లీహిల్స్లో ఎట్టి పరిస్థితుల్లో విజయం మాది అని అయితే మాత్రం మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు sunitharao చెప్పుకొచ్చారు. కెమెరామెన్ కార్తీక్తో దేవా, వార్తా, హైదరాబాద్.